దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మదేవుడు మరొక నూతన దినాన్ని మన జీవితంలో అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ఉదయం లేవంగానే మీరందరూ కూడా ప్రార్థన చేశారని, వాక్యం చదువుకున్నారని, ప్రభుత్వ సమయాన్ని గడిపారని నమ్ముచు ఉన్నాను. ప్రతిదినము కూడా ప్రభుత్వ సమయాన్ని గడపండి, ఖచ్చితంగా మిమ్ములను ఆయన ఆశీర్వదిస్తారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలల వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడానికి వేలాది వందనాలు, స్తోత్రములు యేసయ్య. ఉదయకాలములో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసునామమున అడిగి వేడుకొనుచూ ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము నూట పదిహేనవ సంకీర్తన పంతొమ్మిదవ చరణమును చదువుకుందాం. యెహోవా మమ్మును మరచిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. దేవుని స్తోత్రం. ఎంత అద్భుతమైనటువంటి వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ మనలను బలపరుస్తూ ఉన్నారు. చాలా సమయాలలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి కష్టాలను బట్టి దేవుడు మనలను మర్చిపోయాడు అని మనం అనుకుంటాం. నిజంగా దేవునికే నేను జ్ఞాపకం ఉంటే ఎందుకు ఈ అప్పులు? నిజంగా దేవునికే నేను జ్ఞాపకం ఉంటే ఎందుకు ఈ కష్టాలు? ఎందుకు ఈ శ్రమలు? దేవునికి నేను జ్ఞాపకం లేను, దేవుడు నన్ను మర్చిపోయాడు, అందుకే నాకు ఈ శ్రమలు అని చాలా సమయాలలో మనం అనుకుంటూ ఉంటాం. దేవుని బిడ్డలారా, దేవుడు మనలను మర్చిపోయేవాడు కాదు. దేవుని బిడ్డలారా, నూట ఇరవై ఒకటో కీర్తనలో మనం గమనిస్తాం, ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఆయన ఇరవై నాలుగు గంటలు కూడా మన కోసం ఆలోచన చేస్తున్నటువంటి దేవుడు, మనకు సహాయం చేయాలని తప్పిస్తున్నటువంటి గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈ లోకంలో మనుషులు మనల్ని మర్చిపోవచ్చు, భార్య మర్చిపోవచ్చు, భర్త మర్చిపోవచ్చు, మన బంధువులు మనలను మర్చిపోవచ్చు, ఎందుకు బిడ్డలే మనలను మర్చిపోవచ్చు. కానీ మన దేవుడు మనలను మర్చిపోయే దేవుడు కాదండి. మనమున్నటువంటి కష్టములో, మనమున్నటువంటి శ్రమలో మనకు సహాయం చేసే గొప్ప దేవుడు.
బైబిల్ గ్రంథంలో ఒక కుటుంబాన్ని మనం గమనించినప్పుడు ఆ కుటుంబంలో తండ్రి, అన్నలు అందరూ కూడా ఒక వ్యక్తిని మర్చిపోయారు. కానీ దేవాది దేవుడు ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. సమూయేలు గ్రంథంలో దేవాది దేవుడు ప్రవక్త అయినటువంటి సమూయేలుతో మాట్లాడి, యెష్షయి ఇంటికి వెళ్ళు, యెష్షయి ఇంటికి వెళ్ళిన తర్వాత అతడి యొక్క కుమారులలో ఒకనిని రాజుగా నువ్వు అభిషేకం చెయ్యి అని సమూయేలుతో దేవుడు చెప్పినప్పుడు సమూయేలు యెష్షయి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క కుమారుని పిలిచినప్పుడు వారిని అభిషేకించాలని సమూయేలు ప్రయత్నం చేస్తూ ఉంటే దేవుడు అన్నాడు, వీరిని కాదు నేను కోరుకున్నది, ఇశ్రాయేల్ మీద రాజుగా ఉండడానికి వీరు సరిపోరు అని దేవుడు తెలియచేసినప్పుడు సమూయేలు అంటాడు, ఇంకా ఎవరైనా ఉన్నారా, నీకున్నటువంటి బిడ్డలు వీరు మాత్రమేనా అని అడిగినప్పుడు యెష్షయి అంటాడు, ఇంకొకడు ఉన్నాడు, వాడు గొర్రెలను కాస్తాడు, ఎందుకు పనికిరానటువంటి వాడు, ఎన్నికలేనటువంటి వాడు, ఎక్కడో అడవిలో ఉంటాడు, అతనితో నీకేం పని అని అడిగినప్పుడు దేవుని బిడ్డలారా సమూయేలు అతన్ని పిలిపించు అని చెప్పినప్పుడు దావీదు ఎక్కడో అడవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి సమూయేలు దగ్గరకు వచ్చినప్పుడు దేవాది దేవుడు చెప్తున్నటువంటి మాటలు, ఇతడే నేను కోరుకున్నటువంటి వ్యక్తి. దేవుని బిడ్డలారా, ఆ వ్యక్తిని దేవుడు ఇశ్రాయేలు ప్రజల మీద రాజుగా ఉండడానికి అభిషేకించినట్లుగా మన వాక్యంలో చూస్తాం. తండ్రి మర్చిపోయాడు, అన్నలు మర్చిపోయారు, ఎందుకు పనికిరాని వాడిగా, ఎన్నికలేనటువంటి వానిగా వారు ఎంచారు. కానీ దేవుడు మర్చిపోలేదు. ఎక్కడో అడవిలో ఉన్నటువంటి ఒక వ్యక్తిని, గొర్రెలను కాస్తున్నటువంటి వ్యక్తిని దేవుడు జ్ఞాపకం చేసుకుని ఆశీర్వదించాడు. ఎంతగా ఆశీర్వదించాడంటే ఒక రాజుగా దేవుడు హెచ్చించినట్లుగా మనం చూస్తాం. దేవుడు జ్ఞాపకం చేసుకుంటే నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ దీన స్థితి నుండి, ఆ పరిస్థితి నుండి, ఆ కష్టము నుండి, ఆ శ్రమ నుండి నిన్ను లేవనెత్తి నీకు సహాయం చేసే గొప్ప దేవుడు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి నీవు కునిగిపోకు, నీ జీవితంలో నీవు అధైర్యం చెందకు. ఖచ్చితంగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నీకున్నటువంటి కష్టాన్ని తొలగిస్తాడు, నీకున్నటువంటి శ్రమను తొలగిస్తాడు. ఖచ్చితంగా ఈరోజు నీకు ఒక సమాధానము దేవుడిస్తాడు. కాబట్టి దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. బిడ్డలారా, మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, మీకున్నటువంటి అనారోగ్యం, ప్రతి కష్టాన్ని దేవుని దగ్గర చెప్పుకోండి, ఆయన మీకు సహాయం చేస్తాడు. ఆపత్కాలములలో నమ్ముకునదగిన సహాయకుడుగా నుంచి ఉన్నాడు. అటువంటి దేవుడు ప్రతి ఒక్కరికి సహాయం చేసి ప్రతి ఒక్కరిని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు యేసయ్య. ఉదయకాలంలో చక్కని వాగ్దానం ఇచ్చారు.
మీరు మమ్మల్ని మర్చిపోలేదు. మమ్మల్ని ఆశీర్వదించే దేవుడుగా ఈరోజు మాకు ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఎవరెవరైతే మీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో వారికి సహాయం చేయండి. ఎవరైతే వివాహం కోసం ప్రార్థన చేస్తున్నారో సహాయం చేయండి. గర్భఫలం కోసం ప్రార్థన చేస్తున్నారో సహాయం చేయండి. ఉద్యోగాల కోసం ప్రార్థన చేస్తున్నారో సహాయం చేయండి. ఆర్థిక సమస్యల కొరకు ప్రార్థన చేస్తున్నారో సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని మీరు దీవించి జ్ఞాపకం చేసుకొని సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెనాశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.